Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం మదీనా అల్లం స్పెషల్ ఛాయ్ ప్యాలెస్ మదీనా దమ్ బిర్యానీ అధినేత షేక్ సలీం శుభాకాంక్షలు తెలిపారు. మదీనా ఖాతాదారులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. తమ మదీనా టీ ప్యాలెస్ లో చక్కటి చిక్కటి నాణ్యమైన స్పెషల్ అల్లం చాయ్ లభిస్తుంది అని, కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే శుచి రుచికరమైన దమ్ బిర్యానీ తమ ప్రత్యేకత అని సలీం వివరించారు. ఖమ్మం రైల్వే స్టేషన్ మార్గంలోని తమ మదీనా చాయ్ బిర్యానీ ప్యాలెస్ ను ఓసారి సందర్శించాలి అని ఆయన కోరారు.
మదీనా చాయ్ మనసుకి హాయ్, తలనొప్పికి బాయ్. ఇదే స్పెషల్ అల్లం చాయ్. ఈ క్యాప్షన్తో మా tea stall twenty five years నుంచి నడుస్తుందండి. అల్లం చాయ్ స్పెషల్ ఖమ్మంలో నెంబర్ వన్ చాయ్గా మాది పేరుగాంచింది. ఈ ఈ మధ్యలోనే మదీనా బిర్యానీ అని దమ్ బిర్యానీ పైన పెట్టాము. బిర్యానీ కూడా స్పెషల్గా నడుస్తుంది మాది. మా బిర్యానీ ఒకసారి తింటే మీకే అర్థమైంది అంటే స్పెషల్ టేస్ట్ ఏందనేది. మీ మా మదీనా టీ స్టాల్ బృందం తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరండి S K Saleem, railway station road, Khammam, Madina tea stall.
శుభాకాంక్షలు అందరికీ.